మీరు అడిగిన ప్రశ్నకు నేను ఆదినాటికి చెప్తున్న సమాధానం. నిన్న ప్రచారం మొదలు పెట్టినారు మూడో తారీఖు. మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఐదు రోజులు వాళ్ళే ప్రచారం చేయమను. సమ్మతమైతే ఇట్నే ఆగుతాం మేము, చెయ్యం, ఆగిపోతామన్నా. మాట అంటే మాటే. మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఐదు రోజులు వాళ్ళే ప్రచారం చేసుకోమను, మేము బయటికి కూడా రాము. ఎనిమిది తొమ్మిది పది మూడు రోజులు ఉంది ప్రచారం, మేము చేస్తాం, మీరు కనపడాకండి. పన్నెండో తారీఖు ఫ్రీ పోలింగ్ జరుపు. ఇది పన్నెండో తారీఖు. ప్రజలకు ఏదన్నా నువ్వు మేలు చేయాలనుకుంటే కార్యక్రమం నీ ఇష్టం, మాకేం బాధ లేదు. ప్రజలంటే మాకు దేవుళ్ళతో సమానం, వాళ్ళకి మేలు జరిగితే సంతోషమే. నీ శక్తి నీది, నా శక్తి మా శక్తి మాది, సంతోషం. పన్నెండు ఫ్రీ పోలింగ్ జరుపు. ఎవరి గురించో వాళ్ళు అంటున్నారు కదా, నేను చెప్పింది అదే కదా. ఐదు రోజులు ఇప్పుడు మీరు సమ్మతం అయితే పోలీసు వాళ్ళు మాట్లాడమను, మీరు మాట్లాడమను. మూడు నాలుగు ఐదు ఆరు ఏడు మేము తిరగాం, ఎనిమిది తొమ్మిది మూడు రోజులు తిరుగుతాం. పన్నెండు ఫ్రీ పోలింగ్ ఎలక్షన్ జరగాల. చెప్పినా కదా, మీరు పద్ధతి ప్రకారం ఎలక్షన్ జరిపి ఫ్రీ పోలింగ్ జరిపితే పోలీసుల కాళ్ళు కడిగి నెత్తిన నీళ్లు పోసుకుంటా అని చెప్పినారు ఎక్స్ఎమ్మెల్యే. నేను కూడా రెండు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన, ఆషామాషిగా మాట్లాడడంలే, అత్యంత గౌరవంతో వాళ్ళని వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తి నీళ్లు పోసుకుంటా. ఇదే ప్రెస్ ముందు వాళ్ళు అభినందిస్తా. ఎస్, పోలీసులు నిజాయితీ పరులు, సమర్థవంతంగా పనిచేసినారు, అధికారానికి దాసోహం లేదు, పోలీస్ పహారా ప్రభుత్వానికి కాయలేదు, ప్రజాస్వామ్యానికి పహారా రాసినారని చెప్పి అభినందిస్తా. కానీ నాకు నమ్మకం లేదు. నేను నాకు నమ్మకం లేదా ఉంది అనడానికి పదమూడో తారీఖు చూడు, ఎలక్షన్ అయిపోయినాక చూడు, ఇదే ప్రెస్ మీట్ పెట్టి ఏం చేస్తారో ఏం జరుగుతాయో వాళ్ళ ప్రశ్నకు అదే సమాధానం. మరి ప్రభుత్వంలో ఇప్పుడు ఆ బాధ్యత తీసుకోవాల్సింది ఎవరు? వాళ్ళే. వ్యవస్థలన్నింటినీ సక్రమంగా పనిచేయాల్సిన బాధ్యత వాళ్ళదే. పోలీసులు ఉపయోగించుకోకుండా అధికార దుర్వినియోగానికి పాల్పడకుండా వచ్చింది వాళ్ళే. అప్పుడు వాళ్ళు చేయమను, వాళ్ళు కూడా అభినందిస్తా మంచిగా చేస్తే. కనీసం వాళ్ళు ప్రభుత్వ అధికార దుర్వినియోగం పడకుండా, పోలీసులు ఉపయోగించకుండా, వ్యవస్థలు ఉపయోగించుకోకుండా ఎన్నికలు జరిపితే వాళ్ళు ఓడిపోయినారనుకో, అయినప్పటికీ కూడా వాళ్ళు గొప్పవారే, అయినప్పటికీ కూడా వాళ్ళు గొప్పవారే, అభినందిస్తా. మీరు నిజాయితీగా ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసినారు. ఓటమి గెలుపు ఓటమి సర్వసాధారణము. ఒకసారి మీరు గెలవచ్చు, ఒకసారి మేము గెలవచ్చు. మిమ్మల్ని నేను అభినందిస్తానని చెప్పి మేమందరం కూడా వాళ్ళని అభినందిస్తాం. జరపమను. గొప్పగా ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగినా వాళ్ళ గొప్పతనమే. బలహీనంగా ఎన్నికలు ప్రజాస్వామ్యానికి బలహీనంగా ఎన్నికలు జరిగినా ఆ చెడ్డ పేరు వాళ్ళకే.